నమస్కారం, మా గల్ఫ్ న్యూస్ కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. ప్రాణాలను కాపాడేందుకే అత్యవసర రక్తదాన కాల్స్ ఇస్తామని Qatar National Blood Donor Centre స్పష్టం చేసింది. అత్యవసర కాల్స్ జారీ అనేది యాదృచ్ఛికం కాదని ఆరోగ్య నిపుణులు వెల్లడించారు. ఆసుపత్రులు రక్త సరఫరా కొరతను ఎదుర్కోకుండా చూసుకోవడానికి రియల్ టైం అవసరాలకు అనుగుణంగా కాల్స్ ఇస్తూ ఉంటామని Hamad Medical Corporation Department of Laboratory Medicine and పాథాలజీలో Transfusion Medicine Division Executive Director Doctor Aisha Al Maliki తెలిపారు. ఖతార్లో రక్తాన్ని సేకరించి పంపిణీ చేయడానికి బాధ్యత వహించే ఏకైక సంస్థగా అన్ని ఆసుపత్రులలో కీలకమైన సరఫరా స్థాయిలను నిర్వహిస్తుందని వెల్లడించారు. ముఖ్యంగా ఓ నెగటివ్, ఏ నెగటివ్ మరియు బి నెగటివ్ వంటి బ్లడ్ గ్రూపుల కొరత తరచుగా ఉంటుందన్నారు. శస్త్రచికిత్సలు, క్యాన్సర్ చికిత్సలు మరియు దీర్ఘకాలిక రక్త రుగ్మతలతో బాధపడుతున్న వారికి అత్యవసరంగా రక్తం సరఫరా చేయాల్సి ఉంటుందని, అందుకు నిరంతరం రక్తం నిల్వలను నిర్వహించాల్సిన పరిస్థితులుంటాయని డాక్టర్ అల్మాలికి వివరించారు. ఆరోగ్యవంతులు ప్రతి ఒక్కరూ తరచూ రక్తదానం చేయాలని, ఒకసారి చేసిన రక్తదానం ముగ్గురు ప్రాణాలను కాపాడుతుందని, రక్తదానం చేసి జీవితంలో హీరోలుగా మారాలని డాక్టర్ అల్మాలికి పిలుపునిచ్చారు. సౌదీ అరేబియాలో స్నాప్చాట్ కు యువత ఫిదా అవుతున్నారు. డైలీ వందల మంది ఈ యాప్ ను డౌన్లోడ్ చేసుకుంటున్నారని స్నాప్చాట్ సీఈఓ ఇవాన్ స్పీగెల్ తెలిపారు. సౌదీ అరేబియాలో 26 మిలియన్ల మంది వినియోగదారులున్నారని పేర్కొన్నారు. ప్రపంచ సోషల్ మీడియా ల్యాండ్స్కేప్ లో సౌదీ ప్రభావం చూపుతుందని తెలిపారు. మంగళవారం రియాద్లో జరిగిన ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ఇనిషియేటివ్ 9వ ఎడిషన్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సౌదీ రాజధాని రియాద్ను తాను ప్రేమించే ప్రదేశంగా అభివర్ణించారు. దానిని తన రెండవ ఇల్లు అని పేర్కొన్నారు. రియాద్లో ఉండడం చాలా బాగుంది, నాకు చాలా ఇష్టమైన ప్రదేశం. సౌదీ అరేబియాలో మా కమ్యూనిటీ దాదాపు 33 మిలియన్ల జనాభా ఉన్న దేశంలో 26 మిలియన్ల మందికి పెరిగింది అని స్పీగెల్ అన్నారు. స్నాప్చాట్ ఒక సాధారణ మెసేజ్ సర్వీస్ గా ప్రారంభమైందని, కానీ అప్పటి నుండి ప్రైవేట్ షేరింగ్ మరియు పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ రెండింటినీ తీర్చే స్టోరీస్ స్పాట్లైట్లా అభివృద్ధి చెందిందని ఆయన వివరించారు. ఇప్పుడు ఏఐతో దూసుకుపోతోందని తెలిపారు. సౌదీ అరేబియా ప్రపంచవ్యాప్తంగా స్నాప్చాట్ అతిపెద్ద మార్కెట్లలో ఒకటిగా ఉందని వెల్లడించారు. కువైట్ లో వాహనాల సంఖ్య రికార్డు స్థాయిలో పెరుగుతోంది. దేశంలో కార్లు మరియు మోటార్ సైకిళ్ల సంఖ్య 2024 చివరి నాటికి 2.609 మిలియన్లకు చేరుకున్నాయి. వీటి సంఖ్య 2023లో 2.522 మిలియన్లుగా ఉండగా కొత్తగా 86,388 వాహనాలు రోడ్ల మీదకొచ్చాయని కేంద్ర గణాంక బ్యూరో తాజా నివేదిక వెల్లడించింది.
అన్ని వాహనాల్లో 80.65% వాటాను ప్రైవేట్ కార్లు కలిగి ఉన్నాయి. వాటి సంఖ్య 2024లో 2.104 మిలియన్లకు పెరిగింది. ఇది మునుపటి సంవత్సరం 2.028 మిలియన్లు మాత్రమే. ప్రైవేట్ మోటార్ సైకిళ్ల సంఖ్య కూడా స్వల్పంగా పెరిగి 2023లో 47,623 నుండి 49,591 చేరుకుంది. 2024 చివరి నాటికి కువైట్లో 535 లైసెన్స్ పొందిన టాక్సీలు, 4,938 ఆన్ డిమాండ్ టాక్సీలు, 9,342 రోమింగ్ టాక్సీలు, 3,22,131 ప్రైవేట్ రవాణా వాహనాలు మరియు 38,293 ప్రజా రవాణా వాహనాలు ఉన్నాయి. మొత్తం 92,976 మంది కొత్తగా డ్రైవింగ్ లైసెన్సులు పొందారని నివేదిక వెల్లడించింది. బర్కా విలాయత్ బీచ్ లో భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. South Al Batinah governorate police command special operation చేపట్టింది. పెద్ద మొత్తంలో గంజాయిని అక్రమంగా రవాణా చేసే ప్రయత్నాలు అడ్డుకుంది. బర్కా విలాయత్ బీచ్ లో మాదక ద్రవ్యాలను స్వీకరిస్తున్న ఇద్దరు అరబ్ జాతీయులను అరెస్ట్ చేసింది. అనంతరం కోస్ట్ గార్డ్ పోలీసులు స్మగ్లర్ల పడవను వెంబడించి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అందులో ఉన్న ఆసియా జాతీయతకు చెందిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశాయి. అలాగే షినాస్లోని విలాయత్లో వరుస చోరీలకు పాల్పడుతున్న ఓ వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు North Al Batinah governorate police command వెల్లడించింది. బహ్రెయిన్లోని హమాలాలోని బ్లాక్ 1012లోని నివాసితుల పోరాటం ఫలించింది. వారి ఇళ్లకు పైపుల ద్వారా నీటిని అనుసంధానించే ప్రణాళికను పార్లమెంట్ నిన్న అత్యవసరంగా ఆమోదించింది. పిల్లలు మరియు వృద్ధులు ఉన్న ఇళ్లకు ప్రాధాన్యతనిస్తూ వీలైనంత త్వరగా బ్లాక్ను మెయిన్లకు తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. అక్కడ ఉండే నివాసితులకు పబ్లిక్ వాటర్ సదుపాయం లేదు. అయితే 1 కిలోమీటర్ దూరంలో వాటర్, పవర్, మురుగునీటి వ్యవస్థలు ఉన్నాయి. దాంతో అక్కడ నివాసితులు వాటర్ కోసం ప్రైవేట్ సంస్థలను ఆశ్రయించేవారు. దానికి వారు ఎక్కువ మొత్తం ఖర్చు చేయాల్సి వచ్చేది. వీరు ఎదుర్కొంటున్న సమస్యను ఎంపీలు డాక్టర్ మునీర్ సెరూర్, ఖలీద్ బువానాక్, లుల్వా అల్ రుమాహి, జలాల్ ఖదీం మరియు మహమ్మద్ అల్ అహ్మద్ పార్లమెంట్లో ప్రస్తావించడంతో పాటు వారి ఇళ్లకు అత్యవసరంగా నీటి సరఫరా చేయాలని కోరారు. దీంతో స్పందించిన పార్లమెంట్ యుద్ధ ప్రాతిపదికన ఆయా ఇళ్లను వాటర్ నెట్వర్క్ అనుసంధానించాలని ఆదేశించింది. ఫుజైరాలోని దిబ్బాలో విషాదం చోటు చేసుకుంది. 2 ఏళ్ల బాలుడు స్విమ్మింగ్ పూల్లో నీట మునిగి చనిపోయాడు. మరణించిన బాలుడి కుటుంబం తమ ఫామ్ హౌస్ లో విశ్రాంతి తీసుకునేందుకు వచ్చిన సమయంలో ఈ దుర్ఘటన జరిగిందని పోలీసులు తెలిపారు. ఇంటి పని మనిషి బాత్రూంకి వెళ్లి వచ్చేలోగా బాలుడు కనిపించకుండా పోయాడు. వెంటనే కుటుంబ సభ్యులు బాలుడు కోసం ఫామ్ హౌస్ మొత్తం వెతికారు. స్విమ్మింగ్ పూల్లో అచేతనంగా పడి ఉన్న బాలుని గుర్తించి వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లామని, అప్పటికే బాబు చనిపోయాడని డాక్టర్లు తెలిపారని వెల్లడించారు. స్విమ్మింగ్ లేదా ఏదైనా ప్రమాదకర కార్యకలాపాల సమయంలో పిల్లలను వ్యక్తిగతంగా పర్యవేక్షించాలని తల్లిదండ్రులకు సూచించారు.